ఓకే అండి, ఇప్పుడు మనం ఓకే అండి, ఫస్ట్ ఎక్కువ ఆలోచించడం మానేయండి, ఎక్కువ ఇన్ఫర్మేషన్ తీసుకోవడం మానేయండి. ఎక్కువ ఇన్ఫర్మేషనే అది ప్రాబ్లం. నాకు యూట్యూబ్ ఎక్కువ చూడను, నా ఫోన్ కూడా వెయ్యి రూపాయల ఫోనే ఉంటుంది. పేపర్ న్యూస్ పేపర్ చదివి మూడు సంవత్సరాలు అయింది. ఎక్కువ ఆదివాసితో కలుపుతా, ముసలోళ్ళు మా మా అమ్మ అంటుంటుంది అనమాట, వీడికి ఊరంతా ప్రపంచం అంతా గర్ల్ ఫ్రెండ్సే అంట. నాకు ప్రపంచం అంతా వీడికి అంతా గర్ల్ ఫ్రెండ్సే, ఇండియా ఇండియా మొత్తం వీడికి గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారు, అందరూ అబోవ్ ఎయిటీయే. అంటే చిన్నప్పటి నుంచి బామ్మలతోనే ఉంటానన్నమాట. ఇప్పుడు కూడా బామ్మలు ఉంటే వాళ్ళతో కూర్చొని వాళ్ళ స్టోరీస్ వింటూ అవి ఉంటాను అనమాట. అందుకంటది మా అమ్మ, వీడి ఊరందరికీ ప్రపంచం అంతా వీడికి గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారు, అందరూ ఎనభై సంవత్సరాల పైన వాళ్ళే అంటది అనమాట. She will she used to tease me always. Okay అండి, ఈరోజు నేను ఈ ప్రోగ్రామ్ వచ్చి టయానికి అటెండ్ అయ్యి ఈరోజు వంట వండాను అంటే ఎస్ ఛానల్ ఆయన శ్రీనివాస్ గారు. ఎందుకంటే రాత్రి నాకు ఫ్లైట్ చాలా టైట్ షెడ్యూల్లో నాకు అక్కడి నుంచి వచ్చాను, ఎయిర్పోర్ట్ నుంచి పికప్ చేసుకుని నన్ను ఇక్కడ తీసుకొచ్చారు ఆయన. యాక్చువల్గా ఆయన బస్లో బుక్ చేసుకున్నారు, నా కోసం బస్ క్యాన్సిల్ చేసుకుని ఆయన కార్లో వచ్చారు. I'm very thankful to him. అంటే I want అంటే ఈరోజు ఇలా ఉన్నానంటే ఆయన కూడా ఒక సూత్రధారే అనమాట. ఎందుకంటే ఇలా చేశాను అంటే అదేవిధంగా వికాస్ నా తమ్ముడు, అలా ప్రతి ఒక్కరు పేరు పేరున. వికాస్ ఉన్నాడు అక్కడ, వికాస్ నా తమ్ముడు, వాడు నిన్నే వచ్చి అంతా చక్కగా అప్పుడే మొన్న పంజాబ్ అంతా తిప్పాను. అంటే హోమ్ సైన్స్గా చదివాడు కుర్రాడు, చదివితే ఏదో ఆ దుబాయ్ వెళ్ళిపోతాను దుబాయ్ వెళ్ళిపోతాను దుబాయ్ మళ్ళీ వెళ్తూ ముందు నేర్చుకో ఇండియన్ ఫుడ్ నేర్చుకో అని చెప్పి రెండు నెలల నుంచి నాతో తిప్పుతున్నా అనమాట. అట్లీస్ట్ ఇంకో సక్సీడర్స్ అన్నా ఉంటారని చెప్పేసి తనకి అందరికి కూడా పేరు పేరున. ఇకపోతే ప్రతాప్ గారు, డాక్టర్ ప్రతాప్ గారు, ఆయన ఇండియన్ మెడికల్ అసోసియేషన్ గోదావరి అంటే ఈస్ట్ గో వెస్ట్ గోదావరికి, అండ్ ఆయన ఆకివీడులో చిల్డ్రన్స్ స్పెషలిస్ట్ అనమాట. అంటే చిన్నపిల్లల డాక్టర్ గారు. అంటే ఆయన్ని డాక్టర్ అని పిలవటం నాకు ఇష్టం లేదు. ఆయన డాక్టర్ గారు, ఆయన వైద్యుడు, ఆయన వైద్యుడిగా మారారు. డాక్టర్గా చదివి వైద్యుడిగా మారిపోయారు అనమాట. నేను చెప్తాను కదా, నన్ను చెఫ్ అంటే నేను చెఫ్ని కాదు వంటోడిని అని చెప్తాను అనమాట. వంటోడికి అన్నీ తెలియాలి అట్లా. ఆయన డాక్టర్. ఎందుకంటే వైద్యో నారాయణ అంటే మనిషిలో మానవత్వం అనేది వాళ్ళకి ఎక్కువ ఉండాలి, ఎక్కువ పాలు ఉండాలి. అంటే అది వ్యాపారం చేయకూడదు వైద్య వైద్యాన్ని అని చెప్పేసి ఆయన రియల్గా ఇంప్లిమెంట్ చేసి చూపిస్తున్నారు. అదేవిధంగా ఆయన వ్యవసాయం కూడా చేస్తున్నారు. ఆయన దగ్గరికి ఏమైనా పేషెంట్స్ వస్తే పిల్లలు చిన్నపిల్లలు సరిగా పెంచకపోతే వెంటనే ఒక ఫామ్ తీసుకురమ్మంటాడంట. ఒకరి ద్వారా విన్నాను, తీసుకొచ్చి ఆ బిడ్డ నాకు అడాప్ట్ చేసి వెళ్ళిపో, నువ్వు ఎందుకు కన్నా వీడిని సరిగా చూసుకోకపోతే ముందు ఆ బిడ్డ నాకు ఇచ్చే అంటాడంట. అంటే అత్- ఆ- ఆ అంతగా ప్యాషన్గా ఒక వృత్తిని ప్రేమించడం అనేది ఈ రోజుల్లో, అందులో డాక్టర్స్, ఆ, మర్చిపోయా డాక్టర్ గారు కదా వైద్యుడు, అందుకని చేస్తున్నారేమో, చేయటం అనేది చాలా గొప్ప. కాబట్టి అది చాలా చాలా రేర్ క్వాలిటీ. ఈ మిల్లెట్స్ని వీటన్నిటిని కూడా ఇంత బాగా ప్రచారం చేస్తున్నారు ఇక్కడ, అదేవిధంగా వ్యవసాయాన్ని చేస్తున్నారు. అంటే ఆయన కూర్చొని రోజుకి ఒక యాభై ఓపీలో లేకపోతే వంద ఓపీలో చేసుకుంటే బాగా గల్లా పెట్టి నిండుద్ది, దాంతోపాటు చక్కగా ఇంకొక ఇన్వెస్ట్మెంట్ చేసుకుని హ్యాపీగా బతకొచ్చు. కానీ అవన్నీ తీసుకుని ఆయన నిజంగా బుక్ రాస్తే నేను ఆయన నాకన్నా ఎక్కువ ఆయన తప్పులు దిద్దుతే నేను అడిగా, మేము అడిగా అనమాట, ఎవరైనా పంతులు ఉంటే చూపించండి, ఏమైనా తప్పులు ఉంటే అర్జెంటుగా నేను వెళ్తున్నానంటే ఆయన డే అండ్ నైట్ కూర్చొని ఆయన తప్పులు దిద్దారు దాన్ని అంతా కూర్చొని అనమాట. అంటే ఎంత ఇంట్రెస్ట్ ఉండాలి, అది ఆయనకి అవసరం లేదు, ఎవరికొకరికి ఇచ్చేస్తే ఎవరో ఒకరు తప్పులు దిద్దుతారు ఆ బుక్లో, కానీ ఆయనే పర్సనల్గా కూర్చొని దాన్ని టోటల్గా దిద్దారనమాట. I was so surprise and so thankful to him. అదేవిధంగా ఉమేష్ చంద్ర గారు పక్కన, ఆ, ఆయన కూడా నేను సైకాలజీ ఆయన చెప్పను కానీ మానసిక వైద్యుడు అంటే మానసిక మానసిక శాస్త్రవేత్త అని వచ్చేమో. అంటే మానసికంగా శాస్త్రవేత్త చాలామంది ఉండొచ్చేమో కానీ ఆయన రియల్గా మానసిక శాస్త్రవేత్త, సైకాట్రిస్ట్ అని నేను పిలవను, మానసిక శాస్త్రవేత్త. అంటే ఒక మనిషికి మనిషికి ఉన్న అనుబంధాన్ని మర్చిపోయి జీవిస్తున్న దాంట్లో ముఖ్యంగా భార్యాభర్తలు కానీ వీళ్ళ కానీ ఈ రోజుల్లో అనుబంధం వ్యాపారమైనప్పుడు ఆ అనుభ ఆ వ్యాపారాన్ని తిరిగి అనుబంధంగా ఎలా మార్చొచ్చు అని తను చేస్తున్నారు, ఆ ప్రయత్నాన్ని, ఆ యజ్ఞాన్ని చేస్తున్నారు ఆయన చేసేటువంటి ప్రయత్నం. కాబట్టి వాళ్ళిద్దరినీ ఆ విధంగా పరిచయం చేసుకునే అదృష్టం కూడా వచ్చింది. ఇంకా వాళ్ళిద్దరిని కొంచెం మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. ఇంకా ఎవరెవరు ఈ ప్రోగ్రామ్ అరేంజ్ చేశారు నాకు పేర్లు తెలియదు, కొత్తగా మన్నించాలి, వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు. ఇంకా ఇంత ఇంకా చాలామంది ఉన్నారు వడ్డించే దగ్గర వీళ్ళు వాళ్ళు, ఇంకా ఎవరున్నారో కూడా నాకు తెలియదు, వాళ్ళ పేర్లు తెలియదు. అందుకే నేను ఒకే ఒక వర్డ్ పిలుస్తున్నాను, ఆత్మ బంధువులు అంతే, నా ఆత్మ బంధువులు అందరూ.
సభకు పరిచయం చేసినటువంటి మిల్లెట్స్ Rambabu గారికి కృతజ్ఞతలు. ఒక వైద్యుడు మరి మిల్లెట్స్ గురించి, ప్రకృతి వ్యవసాయం గురించి ఎందుకు కలగజేసుకున్నాడు అనేటువంటి దాంట్లో ఒక ప్రశ్న చాలామందికి ఉండే ఉంటుంది. అది పెద్ద విషయం ఏం కాదు, అది అది ఖచ్చితంగా ప్రాథమికంగా ఉండాల్సినటువంటి ప్రశ్నే అది. ఏం చేతనంటే మనం తీసుకునేటువంటి ఆహారాన్ని బట్టి ఈ శరీరం తయారవుతుంది. ఇందులో ఎక్కడ ఎవరికీ సందేహం లేదు. మంచి ఆహారం తీసుకుంటే శరీరం సవ్యంగా ఉంటుంది, దాన్ని మనం ఆరోగ్యం అంటాం. సరికాని ఆహారం తీసుకుంటే శరీరంలో ఏదో మూలన ఏదో కొద్ది ఇబ్బంది వస్తుంది, దాన్ని అనారోగ్యం అంటాం. ఇది అవునా కదా? అవునా కదా? ఇది ఇది ఒప్పుకుంటే కనుక ఈ హాల్లో ఉన్న వాళ్ళు అందరూ కూడా శాస్త్రవేత్తలే. ఒప్పుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే చెయ్యొత్తండి.
ఇప్పుడు కలగజేసుకోవాల్సిన విషయమే కదా అది. ఇంకో ప్రశ్న వేస్తా. మా ఇంట్లో మా ముందు తరం కానీ, మా తరం కానీ, మా తర్వాత తరం కానీ, ప్రతి ఇంట్లో ఇంచుమించుగా మూడు తరాలు ఉంటాయి. ఈ మూడు తరాల్లో ఎవరికి కూడా ఎటువంటి దీర్ఘకాలిక అనారోగ్యం లేదు అన్నోళ్ళు ఎవరైనా ఉంటే ఒకళ్ళు చెయ్యెత్తండి. సో మనందరం ఆరోగ్యమే మహాభాగ్యం అని తెలుసుండి కూడా అది ఎలాగా కాపాడుకోవాలి, ఎలా నెరవేర్చుకోవాలి అనేటువంటి విషయంలో వెనకబడి ఉన్నాం అనేటువంటిది ఆటోమేటిక్గా మనందరం ఒప్పుకున్నట్టేనా కదా. దానికి పరిష్కారం ఉండాలా వద్దా? ఆ పరిష్కారం ఏ వృత్తిలో వాళ్ళు బాధ్యత తీసుకోవాలి? ఏ వృత్తిలో వాళ్ళు తీసుకోవాలి ఆ బాధ్యత? వైద్య వృత్తిలో వాళ్ళు తీసుకోవాలి. కాకపోతే దురదృష్టం ఏంటంటే మా మెడికల్ కాలేజెస్లో ఏదన్నా ఒక లక్షణాలతో వస్తే ఆ లక్షణాలన్నింటినీ కూడా చూసి ఏమైనా డౌట్స్ వస్తే కొన్ని టెస్టులే చేసి ఇది ఫలానా జబ్బు అని చెప్పి దానికి ఒక ముద్రేసి ఈ కోర్సు వాడు అని చెప్పడం తప్పించి ఆ వ్యాధి ఎందుకు వచ్చింది, అది రాకుండా చూసుకుంటానికి మనం జీవనశైలి ఎలా ఉండాలి అనేటువంటి ఆహార విషయాల ప్రస్తావన లేకుండా కేవలము ఒక డయాగ్నోసిస్, ఒక మెడికేషన్కి మాత్రమే పరిమితమైనంతకాలం వైద్య వృత్తి పరిపూర్ణమైనటువంటి వృత్తి కాదు. ఈ చిన్న విషయం అర్థం కావడానికి నాకు అరవై ఏళ్ళు పట్టింది. ఎందుకంటే నేను చదివిన చదువు అటువంటిది. అలోపతి వైద్యం ఇక్కడే కాకినాడ మన జిల్లా, టీసీహెచ్ హైదరాబాద్లో చేశాను. కాకపోతే ఏంటంటే గత ఇరవై సంవత్సరాల నుంచి ఏ వ్యాధి పేరు చెప్పినా ఆ వ్యాధి ఇన్సిడెన్స్ పెరగటమే కానీ, ఒక క్యాన్సర్ తీసుకుంటే పెరిగిపోతుంది, ఒక డయాబెటీస్ తీసుకుంటే పెరిగిపోతుంది, హార్ట్లు అంటే పెరిగిపోతున్నాయి. ఈ మధ్యకాలంలో మోకాళ్ళ మార్పులు కూడా కొత్తగా ప్రవేశించినాయి, అవి కూడా ఇంచుమించుగా ప్రతి ఇంట్లోకి వచ్చేస్తున్నాయి. సో ఇవన్నీ మనం అభివృద్ధి వైపు వెళ్తున్నామా లేకపోతే రాంగ్ రూట్లో వెళ్తున్నామా అనేటువంటిది ఆలోచిస్తే మనందరం ఇది మనం చూస్తూ ఉంటాం కదా మన టీవీల్లో, మాది మా హాస్పిటల్లో లేటెస్ట్ ఎక్విప్మెంట్ పెట్టాం, సూక్ష్మాతి సూక్ష్మంగా ఉన్నటువంటి వ్యాధిని కూడా మేము వెంటనే కనుక్కొని మీకు ఆరోగ్యాన్ని అందించేటువంటి ఏర్పాటు మా దగ్గర ఉంది అంటే ఆ హాస్పిటల్ గొప్ప హాస్పిటల్ అని, దాంతో పాటు ఎప్పుడైనా కూడా సామరస్యంగా ఉంటే మనకేమో ఉత్తరోత్తర మేలు జరుగుతుందని అటువంటి ఫీలింగ్లోకి వెళ్తున్నాం కదా. కొంతమంది రిటైర్ అయిన తర్వాత పెద్ద హాస్పిటల్ ఎక్కడ ఉంటుందో దాని దగ్గరలో ఇల్లు అద్దెకి తీసుకుని వెళ్ళటం కూడా మనం చూస్తున్నాం. ఇవన్నీ చూస్తే ఇది మనం సరి అయిన డైరెక్షన్ అనిపించలేదు నాకు. మరి అయితే ముందుగా పిల్లల దగ్గర మొదలెట్టాను.
మనకి ఇంచుమించుగా యాభై అరవై సంవత్సరాల కిందటి వరకు కోకో కోలాలంటే తెలియదు. మా చిన్నప్పుడు ఇంటికి వేసవికాలం ఎవరైనా వచ్చినా దాహం తీసుకుంటారా, నిమ్మకాయ నీళ్ళు తీసుకుంటారా, లేకపోతే ఏమన్నా పళ్ళరసం తీసుకుంటారా, కొబ్బరి బొండం తీసుకుంటారా అనేటువంటివి తెలుసు నాకు. నాకు ఒక ఏడెనిమిది ఏళ్ళు వచ్చేసరికి ఆ గ్లాసులో బుసబుస పొంగే ఆ కోకో కోలాని చూశాను. ఆ తర్వాత అనేక కంపెనీలు వచ్చినాయి, అవి వేరే సబ్జెక్ట్ అనుకోండి. కానీ అదే కంపెనీ వాడు ఈ మధ్య ఒక ఇరవై సంవత్సరాల నుంచి కుర్కురే, లేసు, బింగో అని చెప్పి వచ్చాడు. అన్నీ రెడీమేడ్ కమర్షియలిజంలోకి వచ్చేసింది ఫుడ్ ఐటమ్స్. ప్రాక్టీస్లోకి వచ్చి చూస్తే పిల్లలందరూ కూడా ఆ చిన్నపిల్లల్లో ఉండాల్సినటువంటి ఆ వెలుగు కనపట్లేదు. ఆ తర్వాత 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 తెలిసింది ఏంటంటే అది అమెరికా వాడు పెట్టినటువంటి కంపెనీ ద్వారా వచ్చేటువంటి ప్రతి బడ్డీ కొట్టులో ఎలాడేటువంటి పొట్లాలన్నా కానివ్వండి, చిన్నప్పుడు మనం ఏ మిఠాయి కొట్లో అయితే కారపూస కొనుక్కుని తిన్నామో అదే మిఠాయి కొట్లో వాళ్ళు కారపూస కొని మన మనవడికి పెట్టామంటే ఆ వస్తువు కానివ్వండి, అన్నిట్లోని కూడా అనేక రకాలైనటువంటి విషతుల్యమైనటువంటి పదార్థాలు కలుపుతున్నారు. ముఖ్యంగా ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి కుర్కురేలు, లేసులు, నూడిల్స్ ఇటువంటి వాటిల్లో మనం ఏదన్నా మ్యారేజ్ ఫంక్షన్ జరిగితే చేయటం కుదరదు కదా, ఎవరికో క్యాటరింగ్కి ఇస్తాం, వాళ్ళు వాడేటువంటి పదార్థాలు కానీ ప్రపంచం అంతా కూడా బ్యాన్ చేసినటువంటిది టేస్టింగ్ సాల్ట్, అజినోమోటో అంటారు ఇంగ్లీష్, మన మెడికల్లో దాన్ని మోనోసోడియం గ్లూటమేట్ అంటారు. అటువంటి పదార్థాలని మన పిల్లలకి మనం ఇచ్చినందువల్ల ఏ పిల్లవాడికి కూడా బాడీలో విటమిన్ బి ట్వెల్వ్ ఉండట్లేదు, డి త్రీ ఉండట్లేదు, ఉండాల్సినంత హీమోగ్లోబిన్ స్థాయి ఉండట్లేదు, స్కూల్కి వెళ్తే ఆ కాన్సన్ట్రేషన్ ఏకాగ్రత ఉండట్లేదు, మరి కడుపు నొప్పి అని ఆకలి లేకపోవడం అని ఇవన్నీ కూడా చూస్తూ నిర్వీర్యం అయిపోతున్నారు.
Subscribe to our Telugu T V online channel and also press the bell icon so you never miss any new updates, cause whenever we upload new video, you'll get the notification on your mobile.